ఏంటంటే ఈరోజు కేంద్రంలో ఆనాడు రెండు వేల ఐదు ఆరులో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు వారి యొక్క నాయకత్వంలో భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు జా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరు మీద పేదోళ్లకు ఏ పేద కుటుంబం కూడా వలస పోకుండా వారి గ్రామాల్లోనే వారికి అక్కడే పని కల్పించాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని తేవడం జరిగింది. వంద రోజులు తప్పకుండా ఇప్పుడు మనకు సీజనల్, ఎందుకంటే వానకాలం చలికాలం పని చేసుకుంటాం, ఎండాకాలం ఎవరికి కూడా పని లేకపోతే గ్రామాల్లో ఉన్న కూలీలు, వ్యవసాయం చేయని కూలీలు, వ్యవసాయ కూలీలు, ఇతర కూలీలు అందరూ వలసపోయి ఎక్కడో హైదరాబాదు, బొంబాయి, పూనా ఎక్కడెక్కడో పోయి పని చేసుకోవడానికి వెళ్ళవలసి వస్తుండే. అట్లా ఎవ్వరు కూడా వలస పోకూడదనే ఉద్దేశంతో ఆ రోజు సోనియా గాంధీ గారు ఈ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరు పెట్టి తేవడం జరిగింది. వంద రోజులు తప్పకుండా వారికి వారి గ్రామాల్లోనే పని కల్పించాలి. మరి అటువంటి పేద కార్మికులకు వారికి నూరు రోజులు ఆ వంద రోజులు పని చేసుకొని అక్కడే గ్రామంలోనే పెళ్ళం పిల్లలు, పాప పిల్లలతో అందరితో కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తేవడం జరిగింది. అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం దీనికి ఏంటంటే అంచెల వారీగా ఒకసారి దీన్ని ఏదో విధంగా మహాత్మా గాంధీ మన జాతిపిత గారి యొక్క పేరును తూడ్చిపెట్టాలి అనే ఉద్దేశంతో ఆ సిద్ధాంతంతో మోదీ, అమిత్ షా మరి ఆర్ఎస్ఎస్ వెనుక ఉన్న ఆర్ఎస్ఎస్ వారి యొక్క మాట విని ఈరోజు మహాత్మా గాంధీ పేరు తొలగించి జీ రామ్జీ, రామ్జీ ఎవరు? రామ్జీ శ్రీరాముడు, ప్రతి ఒక్కరికి కావాల్సిన వ్యక్తి ఆయన. కానీ దాన్ని ఈ పేరు పెట్టి ఆయన యొక్క ప్రతిష్టను దిగజార్చడం బీజేపీకి సమంజసం కాదు. అయ్యా బీజేపీ మోదీ అమిత్ షాకు ఖబర్దార్, మీరు ఏ విధంగా ఈ పేర్లు మార్చుకుంటా పోతే మరి చూసుకుంటా కాంగ్రెస్ పార్టీ కానీ జనాలు కానీ ఎవరు కూడా ఊరుకుంటారు. ఖబర్దార్, ఈ కార్యక్రమాన్ని మీరు ఎప్పటి వరకు వెనక్కి తీసుకోరో అంతవరకు పోరాడతాం, ప్రజల్లో తీసుకెళ్తాం, ప్రజలు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే మా రాష్ట్ర నాయకత్వం ఉన్నదో రేవంత్ రెడ్డి గారి యొక్క పాలనలో తప్పకుండా ప్రజాపాలన నడుస్తుంది. ఈ ప్రజాపాలనలో ఉన్న ఆరు గ్యారెంటీలు చూచా తప్పకుండా మేము పాటిస్తున్నాం. అదేవిధంగా చెప్పినట్లు ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో తీసుకెళ్లి మొన్ననే ఈ లోకల్ బాడీ ఏదైతే ఎన్నికలు జరిగినాయో ఆ లోకల్ బాడీలో దాదాపుగా అరవై ఐదు అరవై ఎనిమిది శాతం గ్రామ పంచాయతీ సర్పంచ్లను మేము గెలుచుకున్నాం. ఎందుకంటే ఇది నిదర్శనం, బీజేపీ ఎక్కడ కూడా కనిపించలే. జవేళ్ల పార్లమెంట్లో బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్లో గెలవడం జరిగింది. కానీ ఈరోజు స్థానిక సంస్థల్లో ఎక్కడ కూడా బీజేపీ అనేది లేనే లేదు. కాబట్టి అయ్యా మీరు చేసేది దొంగ పనులు, ఏది చేసినా ఆ రోజు ఎవరైతే స్వాతంత్రంలో పోరాడినరో మహాత్మా గాంధీ కానీ, ఈరోజు కాంగ్రెస్లో ఉన్న ఆది నాయకత్వం ఏదైతుందో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఆ రోజు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు వాళ్ళు. మరి వాళ్ళ ఆస్తులన్నీ దారదత్తం చేసి ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చిన కుటుంబం ఇది ఇందిరాగాంధీ కుటుంబం. కాబట్టి మీరు ఇందిరాగాంధీ కుటుంబంను ఎంతవరకు తొక్కాలని చూస్తే, మీరు ఎంత అనుకుంటే బాల్ను ఎంత గట్టిగా కింది కొడితే పైకి ఎంత లేస్తుందో, మీరు మీరు ఎంత తొక్కాలనుకుంటే అంత కాంగ్రెస్ పార్టీ మరి సో గాంధీ కుటుంబం పైకి వస్తుంది. మరి మహాత్మా గాంధీ పేరును మీరు తొలగిస్తే మాత్రం ఊకుండేది లేదు. మరి ఏదైతే రే రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేపు రాబోయే ఎన్నికల్లో కూడా జడ్పీటీసీలు ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. తప్పకుండా ఈ వికారాబాద్ జిల్లాలో ఉన్న ఇరవై జిల్లా పరిషత్ సీట్లు, జడ్పీటీసీలు, మరి మున్సిపాలిటీలు, అన్ని మున్సిపాలిటీలు, ఐదు నాలుగు మున్సిపాలిటీలు నాలుగు మున్సిపాలిటీలలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరుగా ఒక్కరు కూడా నడుము బిగించి ముందుండి ప్రతి ప్రజలకు ప్రతి కార్యకర్త సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో మరి మేము రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీ యొక్క నాయకత్వాన్ని బలపరుస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే మా యొక్క కార్యకర్తల యొక్క సిద్ధాంతం అని చెప్పుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్.